Comedian రఘును తెలుగు సినీ ప్రియులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణ యాసలో మాట్లాడుతూ డిఫరెంట్ మేనరిజం తో తనదైన కామెడీ టైమింగ్స్ తో చాలా తక్కువ సమయంలోనే రఘు నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకున్నాడు. దాదాపు 200 చిత్రాల్లో నటించి టాలీవుడ్ లో ఫేమస్ కమెడియన్ గా గుర్తింపు పొందాడు. అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన రఘు సినిమాల్లోకి ఎలా వచ్చాడు? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో రఘుకి సంబంధం ఏంటి? ఇండస్ట్రీలోకి వచ్చాక రఘు కోట్ల రూపాయలు ఎందుకు నష్టపోయాడు? రఘు భార్యా పిల్లలు ఎవరు? అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? వంటి అనేక ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రఘు కారుమంచి స్వస్థలం తెనాలి అయినప్పటికీ హైదరాబాద్ లోనే పుట్టి పెరిగాడు. రఘు తండ్రి రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ కాగా తల్లి గృహిణి. ఉన్నత కుటుంబంలో జన్మించిన రఘు డిగ్రీ పూర్తయిన వెంటనే సాఫ్ట్వేర్ మార్కెటింగ్ జాబ్ చేశాడు. ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను అందుకోవాలనే ఉద్దేశంతో ఎంబీఏ పూర్తి చేసి మంచి ప్యాకేజీతో సాఫ్ట్వేర్ జాబ్ లో సెటిల్ అయ్యాడు. రఘు తల్లిదండ్రులు అల్వాల్లో ఉండేవారు. అయితే రఘు ఉద్యోగం చేసే ఆఫీస్ బంజారా హిల్స్ లో ఉండటం వల్ల అతను బేగంపేటలో ఫ్లాట్ తీసుకుని ఉండేవారు. అయితే రఘు కింద ఫ్లాట్ లోనే ప్రస్తుతం టాలీవుడ్ లో డైరెక్టర్స్ గా సత్తా చాటుతున్న వివి వినాయక్, సురేందర్ రెడ్డి ఉండేవారు. వారిద్దరితో రఘు మంచి సన్నిహిత్యం ఏర్పడింది. రఘు మాట తీరు, హావభావాలు వివి వినాయక్ ను బాగా ఆకట్టుకున్నాయి. నేను డైరెక్టర్ అయితే ఖచ్చితంగా నా సినిమాలో నీకు ఛాన్స్ ఇస్తానని 1998లో రఘుకు వివి వినాయక్ మాటిచ్చారు. ఆది మూవీతో ఆయన డైరెక్టర్ అయ్యారు. ఇచ్చిన మాట ప్రకారమే 2001లో రఘుకు ఆదిలో వినాయక్ అవకాశం కల్పించారు. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన ఆది చిత్రం 2002లో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో రఘు చెప్పిన ఫేర్ అండ్ లవ్లీ డైలాగ్ అప్పట్లో బాగా ఫేమస్ అయింది. ఆ తర్వాత రఘును నటుడిగా జూనియర్ ఎన్టీఆర్, దర్శకుడు వివి వినాయక్ బాగా ప్రోత్సహించారు. తమ చిత్రాల్లో ఖచ్చితంగా రఘుకి ఒక పాత్ర ఇచ్చేవారు. దాంతో రఘు 2009 వరకు ఓవైపు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే మరోవైపు సినిమాల్లో కమెడియన్ గా నటించాడు. 2010లో వచ్చిన అదుర్స్ మూవీతో రఘుకు మంచి బ్రేక్ వచ్చింది. దాంతో ఉద్యోగం మానేసి ఫుల్ ఫోకస్ ను యాక్టింగ్ కెరీర్ పై పెట్టాడు. బృందావనం, కత్తి, ఊసరవెల్లి, పిల్ల జమీందార్, అంగరక్షకుడు, సుడిగాడు, నాయక్, సుకుమార్ ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ కమెడియన్ గా తనకంటూ ఇండస్ట్రీలో ఒక స్పెషల్ ఇమేజ్ ను సంపాదించుకున్నాడు. The Angrez, Hyderabad nawabs వంటి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న చిత్రాల్లో రఘు భాగమై ప్రేక్షకులతో పాటు సినీ ప్రముఖుల ప్రశంసలు అందుకున్నాడు. అయితే ఉద్యోగం మానేశాక వరుస సినిమాలతో కొన్నాళ్లు రఘు లైఫ్ సాఫీగానే సాగినా ఒక దశలో కోట్ల రూపాయలు నష్టపోయి ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. స్టాక్ మార్కెట్స్ పై రఘుకు పట్టుంది. తరచూ షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతుండేవారు. అయితే ఓసారి భారీగా పెట్టుబడులు పెట్టిన రఘు ఘోరంగా నష్టపోయారు. ఆ సమయంలో రఘు డిప్రెషన్ లోకి వెళ్లిపోయాడు. 3 నెలలు ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేదు. కుటుంబ ఆర్థిక పరిస్థితి దిగజారడంతో రఘు మళ్లీ నటనపై ఫోకస్ పెట్టి సినిమాల్లో బిజీ అయ్యాడు. సీరియల్స్ లో నటించాడు. కెరీర్ కొంచెం నెమ్మదించాక రఘు జబర్దస్త్ కమెడియన్ అవతారం ఎత్తాడు. జబర్దస్త్ కార్యక్రమంలో రోలర్ రఘు అనే పేరుతో టీంను నడిపాడు. 26 ఎపిసోడ్స్ లో స్కిట్స్ చేశాడు. మంచి పేరు వచ్చింది, ప్రేక్షకులకు చేరువయ్యాడు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రఘు జబర్దస్త్ ను వీడాడు. ప్రస్తుతం రఘు తెలుగులో అడపాతడపా సినిమాలు చేస్తూనే మరోవైపు నల్గొండ జిల్లాలో లిక్కర్ బిజినెస్ చేస్తూ భారీగా సంపాదిస్తున్నాడు. ఇకపోతే ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో రఘుకు సంబంధం ఉంది. ఏవీ కాలేజీలో బిఏ ఆఫీస్ మేనేజ్మెంట్ చదివే రోజుల్లో రఘు Revanth Reddy క్లాస్మేట్స్ మరియు బెంచ్ మేట్స్ కూడా. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ బట్టి కుసుమ కుమార్ కూడా వీరితో పాటే చదువుకున్నారు. కాలేజీ రోజుల్లో Revanth Reddy, రఘు మంచి ఫ్రెండ్స్ గా ఉండేవారు. అయితే వీరిలో ఒకరు ఇండస్ట్రీ వైపు రాగా మరో ఒకరు రాజకీయాల వైపు అడుగులు వేశారు. కానీ వీరి స్నేహం కొనసాగుతూనే ఉంది. పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఇండస్ట్రీలోకి వచ్చాకే రఘుకు వివాహం జరిగింది. అతని భార్య పేరు వాణి. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు పేరు స్వప్నిక కాగా చిన్న కూతురు పేరు తేజస్వి. రఘు ప్రస్తుతం భార్య మరియు తన ఇద్దరు కూతుళ్లతో హైదరాబాద్ లోని ఓ లగ్జరీ ఇంట్లో నివాసం ఉంటున్నారు.